Welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అటుకులు ఉల్లిపాయలతో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మనం బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ అస్సలు మర్చిపోలేరు. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గానే కలుపుకొని తీసుకోవాలి. మీరు మైదాకి బదులుగా గోధుమ పిండితో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. మైదాని మంచిగా తడుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు అటుకులని కూడా తీసుకొని, ఇవి కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకొని వీటిని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకొని తీసుకోవాలి. పల్చటి అటుకులైతే అప్పటికప్పుడే కడుక్కొని తీసుకున్నా సరిపోతుంది. ఈ అటుకులని ఒక ఐదు నిమిషాలు నానబెడితే కొంచెం నానిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న అటుకులని వాటర్ ఏమి వేయకుండా పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగు, రుచికి సరిపడ ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ని వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మీకు మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసి మూతని కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆలోపు పిండి కూడా సెట్ అయిపోయి ఉంటుంది. చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని పిండిని ఇంకొద్దిసేపటి వరకు మర్దన చేసుకొని చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసేసుకొని ఇంకా పొడి పిండి సహాయంతో చపాతీలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా వీలైనంత పల్చగా చేసుకొని తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చేసేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి చపాతీ పైకి. పైనుంచి మనం వెల్లుల్లిని సన్నగా తరుక్కొని తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోహా స్టఫింగ్ని కూడా వేసేసి నెమ్మదిగా రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇంకా కార్నర్ని మాత్రం కొంచెం వాటర్ని అప్లై చేసి ఫోల్డ్ చేసుకోవాలి, లేదంటే మధ్యలో విడిపోతుంది. ఈ విధంగా చాకుతో మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలి. ఎగ్జాక్ట్లీ ఇదే విధంగా మీరు కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసుకొని ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. ఇంకా కార్నర్ని కూడా కొంచెం వాటర్ అప్లై చేసి రోల్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక్క చపాతీ చేసుకుంటే మనం రెండు చేసుకోవచ్చు. కాబట్టి రెండింటిని కూడా ఇదే విధంగా పెట్టేసి కార్నర్కి కొంచెం వాటర్ని అప్లై చేసి అతికించామంటే సరిగ్గా అతుక్కుంటాయి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసేసుకొని పొడిపిండి సహాయంతో నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి, లేదంటే పొర్లు పొర్లుగా రాకుండా మొత్తం అతుక్కపోతుంది.
చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదే విధంగా రెండింటిని కూడా చేసేసి ఇంకా కాల్చుకోవడమే. ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న అప్పం రెసిపీని వేసేసి దీన్ని పరాటా కానీ అప్పం కానీ అనొచ్చు. మనం మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసుకున్న రుచి చాలా బాగుంటుంది. ఇదే విధంగా కాల్చేసుకోవాలి. మనం ఆయిల్తో కాకుండా బటర్తో కాల్చుకున్న ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. మనం పోహాతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ. ఈ విధంగా కాల్చేసుకొని మనం చేసుకున్న అన్నిటినీ ఇదే విధంగా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకున్నామంటే పొరలు పొరలుగా వస్తాయి, లేదంటే మొత్తం అతుక్కపోయి పైన పైన కాలుతుంది కానీ లోపల వేగకుండా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మంచిగా కాల్చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకున్నారంటే రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా పొరలు పొరలుగా వచ్చాయో. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి ఒక్కసారి చూసేయండి. నా ఛానల్ పేరు ANUKRVLOGS. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.